అందరికీ నమస్తే. ఏపీ లిక్కర్ స్కామ్లో మనం ఒక్కసారి గమనిస్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి విస్తుపోయే నిజాలు అనేది బయటకు వస్తూ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఏమంటారు, ఏమన్నా లిక్కర్ స్కామ్ వస్తే అసలు లిక్కర్ అనేది స్కామే కాదు, అసలు లిక్కర్లో స్కామ్ ఎక్కడుంది, అసలు ఈ ఎక్కడుంది మనీ ఎక్కడ దొరికింది, ఈ విధంగా నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తూ ఏది పడితే అది చెప్పేస్తూ అంతే. ఏమైపోయిందంటే లిక్కర్లో ఏం జరగలేదు, ఏం దొరకలేదు, కావాలనే ఈ విధంగా అని చెప్పి వీళ్ళు నాటకాలు ఆడుతూ ఉన్నారు. వీళ్ళు ఈ లిక్కర్ కేసులో ఉన్న ప్రతి ఒక్క నిందితుడు బెయిల్ కోసం ఏసీబీ కోర్టు కాడ నుంచి మొదలు పెడితే సుప్రీంకోర్టు వరకు ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు. కానీ సుప్రీంకోర్టు వరకు మొటిక్కాయలేసి ఆధారాలు ఉన్నాయి, మీకు బెయిల్ ఇవ్వలేమని క్లారిటీగా చెప్పారు. ఆధారాలు కరెక్ట్గా ఉండటంతో మొన్నేసిన ఛార్జ్షీట్లో కూడా వీళ్ళు ఎవరితో మాట్లాడారు, ఎలాంటి ఎన్నిసార్లు ఒకే దగ్గర కలిశారు, ఒకే దగ్గర వీళ్ళు డెన్స్ ఏ విధంగా పెట్టుకున్నారు, వేరియస్ ప్లేసెస్లో ఒక్కొక్క డెన్లో ఏ ఏ రెస్పాన్సిబిలిటీస్ ఉండేటివి, అక్కడి నుంచి ఎలా మనీని చేసేవాళ్ళు, మనీని ఎలక్షన్లో ఎలా ఉపయోగించారు, అదేవిధంగా ఇప్పుడు కూడా కట్టలనేది ఎలా ఎక్కడెక్కడ దాచిపెట్టారు అనేది ప్రాపర్గా తెలిసింది. కొన్ని అపార్ట్మెంట్స్లో ఏ విధంగా రోజు మనీని తీసుకొని వెళ్ళేవారు, మనం చూస్తుంటే తాడేపల్లి దగ్గర ఉండే అపార్ట్మెంట్స్లో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్స్ దగ్గర అక్కడ ఏ విధంగా చేశారనేది అక్కడ ఉన్న వాచ్మెన్స్ కావచ్చు వీళ్ళు కూడా చెబుతూ ఉన్నారు. ఏ విధంగా కట్టలు బాక్సులు బాక్సుల్లో తెచ్చేది, ఆ బాక్సుల్ని దాన్ని ఎలా చేశారని. మనం ఎలక్షన్లో ముందుగా చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిది సంబంధించి ఒక గోడాంలో అనేక డబ్బులు కావచ్చు, గిఫ్ట్ టైపు కావచ్చు దొరికాయి. మనం చూసాం ఎలక్షన్ ముందర. అవి అప్పుడు ఏమన్నారు, అవి నావు కాదు ఈ విధంగా అని ఏది పడితే అది చెప్పారు. కానీ తర్వాత దేవుడు అనేవాడు ఉంటాడు కదా, జగన్మోహన్ రెడ్డి అంటాడు కదా పైన దేవుడు ఉన్నాడు అని చెప్పి. అవును, పైన దేవుడు ఉన్నాడు కాబట్టే ఈరోజు దొంగ బొట్టులు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి చేసే నాటకాలకి ఈరోజు శిక్షలాగా ఈరోజు చూపించాడు. ఏంటంటే ఈరోజు మనం మార్నింగ్ నుంచి లిక్కర్ కుంభకోణంలో కీలక మలుపు ఏంటంటే ఈ కుంభకోణంలో ఏ ఫార్టీగా ఉన్న వరుణు ఇచ్చిన సమాచారం ప్రకారం ఏంటంటే ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్లో సిట్ అధికారులు కొన్ని దాడులు చేశారు. ఆ దాడుల్లో ఏం తేలిందంటే ఈ కేసులో ఏ వన్గా ఉన్న కసిరెడ్డి రాజిరెడ్డి ఆదేశాల మేర వరుణ్ చాణక్య పన్నెండు పెట్టెల్లో పదకొండు కోట్లు దాచినట్టు అంగీకరించారు. ఈరోజు ఏం దొరికింది, పదకొండు కోట్ల రూపాయలు పన్నెండు బాక్సుల్లో వీళ్ళు పెట్టి ఎక్కడ పెట్టి పెట్టున్నారు, శంషాబాద్ మండలంలోని కాచారం గ్రామంలో ఉన్న ఫామ్ హౌస్లో దాచిపెట్టున్నారు. ఈ guest house Sulochana farm professor Tagala Balareddy పేరు మీద ఉన్నట్టుగా కనుగొన్నారు సిట్ అధికారులు. ఏమన్నాడు ఫస్ట్, అసలు మాకేం సంబంధం, మా దగ్గర డబ్బులు ఏడున్నాయి, అసలు డబ్బులు ఏడన్నా దొరికాయా అని అంటున్నారు వైసీపీ నాయకులు. ఇప్పుడు రాజకసిరెడ్డి చెబితేనే చేశాము అని చెప్పారు. ఈ పదకొండు కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయ్యా, ఎవరి రక్తం? ప్రజలు కూడా ఒకటి ఆలోచించాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఒకటి ఆలోచించాలి. ఈ లిక్కర్ స్కామ్ అంటే ఇదేదో మనకేం సంబంధం, ఏదో లిక్కర్ స్కామ్ అంటే వాళ్ళు ఏదో చేసుకున్నంటే వాళ్ళు ఏదో దోచుకున్న, వాళ్ళు దోచుకునేది ఎవరు తెలుసా, మన రక్తాన్ని. గుర్తుపెట్టుకోండి, మన రక్తాన్ని. ఒకప్పుడు మన ప చుట్టుపక్కల ఉండే వాళ్ళు కొంతమంది మద్యం బానిసలైన వాళ్ళు కొంచెం మద్యం తాగి ఆ అనారోగ్య సమస్యలు చచ్చిపోయారు చూడు, ఆ చావులకు కారణం ఎవరో తెలుసా? ఈ జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది తాగేటప్పుడు ఆ కడుపు మంటగా ఉందిరా, ఏ ఎక్కటం లేదురా, ఈ విధంగా ఏంట్రా ఒక విధంగా ఉందా కడుపు లేదు, వెనకాల కిడ్నీ లేదో సమస్య అంటారా, చూపించుకోవాలంటే అది లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే అది మన దగ్గర అంత డబ్బులు లేదా, ఇంకేం చేస్తాం, కిడ్నీలు పాడైపోయినాయంటే ఎలా చేస్తాం అని ఈ విధంగా ఎంతోమంది సమస్యలు పడుతున్నారు చూడు. దానికి కారణం ఎవరో తెలుసా? ఆనాడున్న జగన్మోహన్ రెడ్డి. ఆ విధంగా వాళ్ళు పేదల రక్తాన్ని, పేదలను అనారోగ్య సమస్యలకు గురి చేసి వాళ్ళ రక్తాన్ని పీల్చారు. వాళ్ళ దగ్గర నుంచి దోచుకుని ఆ దోచుకునిందంతా కట్టల మూటల కట్టల్లో పెట్టి ఆ కట్టల్ని వాళ్ళ వాళ్ళ అనుచరుల దగ్గర పెట్టి ఈ విధంగా మార్పిచ్చి బాక్సుల్లో పెట్టి దోచుకున్నారు. ఇప్పుడు అమాయకంగా ఏమీ తెలియదు, ఏమి చేసాం, మాకేం సంబంధం, అసలు లిక్కర్ కేసు ఎక్కడుందని దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నారు. నిన్న mithun reddy గారి వాళ్ళ అమ్మ బయటకు వచ్చి ఈ విధంగా దొంగ ఏడుపులు ఏడుస్తుంది. దొంగ ఏడుపులు అని నేను ఎందుకంటున్నానంటే, ఒకప్పుడు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి గత ఐదేళ్ళలో ఏ విధంగా సంపాదించాడు తెలీదా? మైనింగుల్లో కావచ్చు, లిక్కర్లో కావచ్చు, ఇంకొక దాంట్లో కావచ్చు, ఈ విధంగా దోచుకొని అప్పుడు ఆ ఆస్తులంతా ఈ పైన పెట్టేటప్పుడు ఏమండి ఇవన్నీ మనకెందుకు, ఈ పాపిష్టి సొమ్ము, ఏం మిథున్ ఈ పాపిష్టి సొమ్ము, ఈ పాపిష్టి డబ్బు మనకెందుకు, ఏదో మన వ్యాపారాలని మనం చేసుకున్నాం కదా అని ఆ రోజు చెప్పుంటే ఈ రోజు నీకు ఈ కర్మ వచ్చి ఉంటుంది. ఆ రోజు మీ వల్ల ఎంతమంది తల్లులు కడుపు కోత పడ్డారమ్మా, ఎంతమంది ఆ ఆడబిడ్డల మాంగళ్యాలు తెంపారమ్మా. ఆ రోజు నువ్వు ఏడ్చి నీ కొడుకుని మీ భర్తని చెప్పుంటే ఈరోజు ఈ గతి పట్టుండదు కదమ్మా. ఒక తల్లిగా నువ్వు ఆ రోజు మందలించలేదు కాబట్టి ఈరోజు చేసిన పాపాలకు అతను అనుభవిస్తున్నాడు, గుర్తుపెట్టుకో అమ్మా. ఇంకా ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న ఏదో బొట్టు పెట్టి దొంగ, మనం అంటాం కదా, ఏమరా ఎప్పుడు బొట్టు పెట్టినాడు ఎప్పుడు పెడితే ఏమరా దొంగ నాటకాలు ఆడుతా ఉన్నావు అని అంటారు కదా నార్మల్ భాషలో చెప్పాలంటే. ఆ విధంగా నిన్న దొంగ దొంగ బొట్టు పెట్టుకొని వచ్చి కూర్చొని ఈ విధంగా ఉన్నాడు దొంగ. ఈ దొంగ ఎంతమంది ఉసురు తీసిన దొంగని ఏం చేయాలి ప్రజలు చెప్పండి. ఎందుకంటే వీళ్ళు నార్మల్గా వీళ్ళు ఏదో వ్యాపారాలు చేసుకుని ఈ విధంగా సంపాదించుకుంటే ఎవరూ అడగరు, ఏంటంటే ఎవరు వాళ్ళ తెలివి వాళ్ళ వ్యాపారాలు కొద్ది. కానీ వీళ్ళు పేదల రక్తాన్ని పీల్చి పీల్చి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయని తెలిసిన, వాళ్ళ అనారోగ్య సమస్యలకు గురవుతున్నారని తెలిసిన వాళ్ళు ప్రాణాలు పోయేది లెక్క చేయకుండా వీళ్ళ ధనార్జనే లక్ష్యంగా వేల కోట్లు దోచుకున్నారు. ఆ కోట్లను మళ్ళీ ఖర్చు పెట్టి గెలవాలనుకున్నారు. దేవుడు ఉన్నాడు కాబట్టి రివర్స్ అయింది. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటపడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు వరకు దొరికింది ఒక దగ్గర అరవై కోట్లు, ఒక దగ్గర పన్నెండు కోట్లు, ఒక దగ్గర పదకొండు కోట్లు, ఈ విధంగా దొరుకుతూ ఉన్నాయి. ఇంకా ఎన్ని దగ్గర ఉండదో మనకు తేవాలి. ఇదంతా మన రక్తాన్ని పీల్చి సంపాదించారు ఈ వైసీపీ నాయకులు. ఇలాంటి వాళ్ళని ఊరి తీసినా తప్పు లేదు. ఎందుకంటే రేపు భవిష్యత్తులో ఎవడన్నా స్కామ్ చేయాలంటే భయపడే విధంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి వైసీపీ నాయకులు అమాయకంగా మాట్లాడతారు. ఎంత అమాయకంగా అంటే ఆ మాటలు చూస్తే అయ్యో పాపం నిజంగా వీళ్ళు ఏం తప్పు చేయలేదు, కానీ వీళ్ళు చేసిన పాపాలన్నీ ఈ విధంగా చిట్టా వస్తూ ఉంది. వీళ్ళు చేసిన పాపాలకి యమలోకంలో కూడా శిక్షలు, దానికంటే కఠినమైన శిక్షలు వేయాలి ఇలాంటి ఎదవలకి. ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పులు అలాంటివి.
అది ప్రజలు పాలించండి రా అని అధికారాన్ని ఇస్తే పాలించకుండా మా పంచభూతాల్ని మింగేయాలనుకున్నారు ఈ రాక్షసులు. ఇలాంటి వాళ్ళకి శిక్ష పడాలి. రేపు ఎవడన్నా స్కాముల్లో తప్పు చేయాలంటే భయపడే విధంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం.